Hi hello welcome to Manam T V. నేను మీ సిరి. ఈరోజు మనతో పాటు తెలంగాణ బ్రాహ్మణ సేవ అధ్యక్షులు మైనంపాటి కృష్ణ శర్మ గారు అయితే ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం.
సార్, అఘోరి శ్రీవర్షిని పెళ్లి చేసుకున్నారు కదా, అసలు ఆ పెళ్లి అనేది చెల్లుబాటు అవుతుందా?
నూటికి నూరు శాతం ఈ పెళ్లి చెల్లుబాటు కాదు అసలు.
ఓకే.
ఈ మధ్యకాలంలో మనం గమనిస్తున్నట్టయితే చాలామంది కూడా తమ పెళ్ళి అయిపోయింది అని చెప్పేసి కూడా చెప్తూ ఉంటారు. దీనికి పెళ్ళైనట్టుగా కూడా అది కాదు అసలు. ఎందుకంటే వాళ్ళు ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియోలో కూడా చూసాము, పక్కన ఎవరో మంత్రాలు చదువుతున్నారు. అది కూడా పెళ్లి మంత్రాలు చదవట్లేదు వాళ్ళు, వాళ్ళేదో వాళ్ళకి తోచినవి వాళ్ళు చదువుకుంటున్నారు. ఇతను ఏంటంటే సింపుల్గా వెళ్ళి మెడలో తాళి కట్టేస్తున్నాడు. ఇక్కడ మనం చూసుకుంటే ఆధ్యాత్మిక పరంగా హిందూ ధర్మశాస్త్ర ప్రకారం చూసుకున్నా కానీ, లేకపోతే చట్టబద్ధంగా చూసుకున్నా కానీ, ఏ విధంగా చూసినా కూడా ఆ పెళ్ళి అనేటువంటిది చట్టబద్ధం కాదు, అది దాని పెళ్ళి అని అనరు అసలు.
అఘోరికి సెక్స్ కోరికలు అలానే ఆ, కామ కోరికలు ఉంటాయంటారా?
దీని గురించి చెప్తానండి. ఇక్కడ ఇక పెళ్ళి అనేది కాదని ఎందుకు చెప్తున్నానంటే, హిందూ ధర్మశాస్త్రంలో వివాహ వ్యవస్థలో ఒక చిన్న తంతు ఉంటుంది. అందులో ఎలాగంటే ఈ యొక్క అమ్మాయిని, వధువుని, కన్యని వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కూడా కన్యాదానం చేస్తారు.
అవును.
వివాహ ప్రక్రియ అంటే అది అసలు యాక్చువల్ వివాహం అంటే తెలియాలి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది కూడా ఏదో బాత్రూంలో మెళ్ళ తాళి కట్టేసి, లేదంటే ఏదో సింగిల్ రూమ్లో మెళ్ళ తాళి కట్టేసి, కొంతమంది ఈ మధ్య వీడియో చూశాను, రోడ్డు మీద తాళి కట్టేసాడు. దాన్ని పెళ్ళి అనరు. మెడలో తాళి కడితే పెళ్ళి అనుకుంటున్నారు చాలామంది. కేవలము మెడలో తాళి కడితే పెళ్ళి కాదు. ఈ విషయం కూడా తెలుసుకోవాలి.
సో సాంప్రదాయబద్ధంగా అవుతేనే పెళ్లి అంటారా?
సాంప్రదాయబద్ధంగా ఒక ప్రొసీజర్ ఉంది. అదేంటంటే సంక్షిప్తంగా చెప్తాను నేను. వివాహ ప్రక్రియలో ఈ యొక్క వధువు యొక్క తల్లిదండ్రులు ఉంటారు, వరుడు యొక్క తల్లిదండ్రులు ఉంటారు. ఈ యొక్క కన్య యొక్క తల్లిదండ్రులు కూడా ఒక వరుణుని కూడా వాళ్ళు వాళ్ళకి అన్ని విధాలుగా సరిపడినటువంటి వాళ్ళు సెలెక్ట్ చేసుకొని ఈ యొక్క పెళ్లి మండపంలో కన్యని దానం ఇస్తారు వరుడికి. అది కూడా ఏంటంటే వరుడు యొక్క తల్లిదండ్రుల యొక్క పర్మిషన్తో ఈ యొక్క వరుడి కాళ్ళు కడిగి వరుడు యొక్క తల్లిదండ్రుల యొక్క అనుమతి కూడా తీసుకొని ఈ యొక్క కన్యని వరుడికి దానం ఇస్తారు. దాన్ని కన్యాదానం అంటారు. కన్యాదానంలో వరుడి చేత కూడా ప్రతిజ్ఞ చేపిస్తారు. ధర్మేచ అర్ధేచ కామేచ నాచరామి అని కూడా అతను చెప్తాడు. అంటే తనని ఎప్పుడు కూడా తన జీవితంలో సుఖదుఖాల్లో కూడా ఆమెను మంచిగా చూసుకుంటారు, తనతోనే ఉంటారని అతను కూడా తన చేత కూడా చెప్పిస్తారు. ఇవన్నీ కూడా మంత్రాల రూపంలో ఉంటాయి.
ఆ సందర్భంలో కూడా వరుడు వధువు వాళ్ళు జీలకర్ర బెల్లం అనేటువంటి దాన్ని కూడా వారి తల మీద కూడా ప్రతిష్టాపన చేయటం ద్వారా కూడా వివాహం అనేది జరుగుతుంది. అది అసలు వాస్తవానికి వివాహం అంటే
ఆ జీలకర్ర బెల్లం పెడితే సగం పెళ్లి అయిపో
జీలకర్ర బెల్లం అనేది వాళ్ళ తల మీద పెట్టించి మంత్రోచ్చారణ ద్వారా కూడా పెట్టిస్తారు, ప్రతిజ్ఞలు కొన్ని చేయిస్తారు వాళ్ళ చేత. ఆ తర్వాత మెడలో తాళి అనేది కట్టిస్తారు. మెడలో తాళి మూడు ముళ్ళు వేయటం ద్వారా వివాహ ప్రక్రియ అటువంటి కూడా జరుగుతుంది. ఆ సమయంలో కూడా అగ్ని ప్రదక్షిణ కూడా చేపిస్తారు. ఇదంతా జరిగితే వివాహం. అంతేగాని ఈ మధ్య కొంతమంది మెడలో తాళి కట్టేసి పెళ్ళి అయిపోయిందంటే దాన్ని పెళ్ళి అని రండి, ఇంత ప్రక్రియ ఉంది, అప్పుడే ఆ పెళ్లి చెల్లుతుంది. మొన్న చూశాను, రోడ్డు మీద తాళి కట్టేస్తున్నాడు ఒకతను. ఆ వీడియో చూపించేసి అక్కడ ఎవరు లేరు, ఇద్దరే ఉన్నారు, అమ్మాయి అబ్బాయి ఉన్నారు, మెడలో తాళి కడుతున్నాడు, వివాహం అయిపోయింది. వాళ్ళకు వాళ్ళు అనుకుంటే సరిపోదు, దీనికి చట్టబద్ధత ఉండదు. అది విషయం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇది ప్రస్తుత యువతరానికి అందరికి కూడా తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తున్నాం. ఇంకా వీళ్ళ విషయానికి వస్తే మన దేశంలో ప్రస్తుతం కొన్ని చట్టాలు ఉన్నాయి. ఈ చట్ట ప్రకారం కూడా వీళ్ళిద్దరి వివాహం అసలు చెల్లదు. ఎందుకంటే స్వలింగ సంపర్కుల మధ్య వివాహం అని దానికి మన దేశంలో చట్టబద్ధత లేదు. కొన్ని దేశాల్లో ఉంది, కెనడా ఇంకా కొన్ని దేశాల్లో ఉన్నాయి, అక్కడ చట్టబద్ధత ఉంది. భారతదేశంలో కూడా ఒక మగవాడు ఇంకో మగవాడిని పెళ్లి చేసుకుంటారు, ఒక ఆడమనిషి ఇంకో ఆడమనిషి పెళ్లి చేసుకుంటారు అంటే ఆ వివాహానికి చట్టబద్ధత లేదు. కొంతకాలం క్రితం దీనికి కూడా నేరంగా కూడా భావించేసి వాళ్ళు అరెస్ట్ కూడా చేసేవాళ్ళు. కానీ ప్రస్తుతం ఏంటంటే నేరంగా భావించట్లేదు. ఎందుకంటే సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు ప్రకారం కూడా సెక్షన్ త్రీ సెవెంటీ సెవెన్ ప్రకారం కూడా ఈ యొక్క నేరం పూర్తమైనటువంటిది కాదు అని చెప్పడం జరిగింది. కానీ చట్టబద్ధత అయితే లేదు ఇప్పటికి కూడా. సో ఇక్కడ వీళ్ళ విషయం కూడా తీసుకుంటే అఘోరి అనేటువంటి ఆమె ఒక ఫిమేల్, వర్షిణి అనేటువంటి ఆమె కూడా ఫిమేల్, ఇద్దరు ఫిమేల్సే కాబట్టి అందులో కూడా స్పష్టంగా కనబడుతున్నది. ఆమె శారీ కూడా కట్టుకుంది. అసలు నిజానికి అఘోరి అనేటువంటి వారికి ఒంటి మీద బట్టలు ఉండవు, వాళ్ళు పూర్తిగా నగ్నంగా ఉంటారు. ఒళ్ళంతా కూడా ఈ యొక్క విభూది పూసుకొని రుద్రాక్ష మాలలు చేసుకొని ఆ విధమైన రూపంలో వాళ్ళు ఉంటారు. మరి పెళ్లి సందర్భంగా ఆమె చీర ఎందుకు కట్టిందో కూడా అర్థం కావట్లేదు. అఘోరి కూడా దారి తప్పింది అనేటువంటి విషయం కూడా ఈ విషయంలో స్పష్టమవుతున్నది. ఈ విధంగా వాళ్ళిద్దరు కూడా ఒక వీడియో రిలీజ్ చేసి ఈ యొక్క తాళిమెల్లో కట్టినట్టుగా చూపించేసి పెళ్ళయింది అని మభ్యపెట్టడం అనేది నిజంగా దురదృష్టకరమైన సంఘటన. దీనికి చట్టపరంగా వీళ్ళకి అర్హత లేదని చెప్తున్నాను. మరొక ఆప్షన్ ఏంటంటే రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పోయి పెళ్లి చేసుకోమనంటే అప్పుడు మీ వివాహాన్ని మేము అంగీకరిస్తామని కూడా తెలియజేస్తున్నాం. హిందూ మతంలో మేము ఎవరము కూడా అటువంటి పెళ్లికి చట్టబద్ధత ఉందని కూడా మేము అనుకోవట్లేదు, దాన్ని పెళ్ళి అని అనట్లేదు.
కనీసం రిజిస్ట్రేషన్ ఆఫీసులోకి వెళ్ళి అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళు రిజిస్ట్రేషన్లో సంతకాలు పెట్టడం ద్వారా కూడా పెళ్లి చేసుకోవచ్చు అని కూడా తెలియజేస్తున్నాం ఈ యొక్క అఘోరికి, ఆ వర్షినికి. అప్పుడు చట్టబద్ధత వస్తుందేమో. కానీ వాస్తవానికి కూడా వాళ్ళు ఎలాగో చేయరు. ఎందుకంటే చట్ట ప్రకారం ఏంటంటే ఇద్దరు ఫిమేల్స్కి మధ్య రిజిస్ట్రేషన్ ఆఫీసులో పెళ్లి చేయరు. కాబట్టి చాలామంది అనేది ఏంటంటే ఈ వర్షినికి అఘోరి ఆస్తుల మీద కన్నుబడింది, అందుకే ఆమె వెంబడబడుతున్నది, వాళ్ళిద్దరి మధ్య ఉండేటువంటి కారణం అదే అని కూడా చెప్తున్నారు. మరి పెళ్లికి చట్టబద్ధత లేనప్పుడు ఎట్లాగో వర్షినికి కూడా అఘోరి ఆస్తులు వచ్చే అవకాశమే లేదు. ఇది చాలా జాగ్రత్తగా గమనించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం.
ఆ పెళ్లి నిలబడదు అని అంటారా?
పెళ్లికి అసలు చట్టబద్ధతే లేదు, నిలబడదు అనేది ఎలాగో నిలబడదు. అది కేవలం కూడా వీళ్ళ ఎపిసోడ్ గానే చూసుకుంటే ఇద్దరు ఒకళ్ళొకళ్ళు ట్రాప్ చేసుకున్నారు.
ఇప్పుడు అఘోరి దీక్షలోకి వెళ్ళాక ఎలాంటి కోరికలు ఉండవు అని అంటారు కదా, కానీ ఈ అఘోరికి అన్ని కోరికల్లానే ఉన్నాయి కదా సార్, దానిపైన మీరేమంటారు?
అవును, అది నిజంగా కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం ఇది. ఈ యొక్క అఘోరాలుగా అఘోరీలుగా మారినటువంటి తర్వాత వాళ్ళు ఎటువంటి కూడా కామ కోరికలు కూడా పెట్టుకోకూడదు, అది వాస్తవం. కానీ ఏంటంటే వాళ్ళు కూడా మళ్ళీ మనుషులే కాబట్టి బాల్యము, యవ్వనము, ఈ యొక్క మధ్య వయసు, వృద్ధాప్యం ఇవన్నీ కూడా జీవితంలో స్టెప్ బై స్టెప్ వస్తూ కూడా ఉంటాయి. కాబట్టి కూడా సహజంగానే వాళ్ళకి కామ కోరికలు కలిగేటువంటి అవకాశం కూడా ఉంది. కానీ వాళ్ళు కామ కోరికలు కూడా ఉండకుండా ఉండడానికి కొన్ని చర్యలు తీసుకుంటారు. ఈ అఘోరి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కొన్ని రకాలైనటువంటి ఆసనాల ద్వారా, కొన్ని రకాలైనటువంటి క్రియల ద్వారా కూడా లైంగిక కోరికలు కరకుండా జరగకుండా చేస్తారు అని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ సందర్భంలో ఈ అఘోరి అనేటువంటి ఆమెకు అంగం కూడా లేదు, దాన్ని కూడా తీసివేయడం జరిగింది.
సో ఇప్పుడు వర్షిని అఘోరి కలిసి ఎలా కాపురం చేయబోతారంటారు?
వాళ్ళ మధ్య ఎటువంటి శారీరక సంబంధం కూడా ఉండడానికి అసలు అవకాశమే లేదు ఫస్ట్, ఎందుకంటే ఇద్దరు ఫీమేల్సే కాబట్టి. ఇక్కడ గమనించినట్లయితే ఈ అఘోరి వీళ్ళిద్దరి మధ్య ఆకర్షణ ఎందుకుంది అని కూడా గమనించినట్లయితే అఘోరి అనేటువంటి ఆమె అనేక క్షుద్ర పూజలు చేస్తుంది. ఆమె ఈ యొక్క కొన్ని ఆచారములలో కొంతమంది యువతులని నగ్నంగా కూర్చోబెట్టి ముగ్గు లోపల వాళ్ళు కొన్ని పూజలు చేస్తారు. వాటి ఫలితంగా కొన్ని రకాలైనటువంటి శక్తి లభిస్తుందని కూడా భావిస్తారు. సాధారణంగా ఇటువంటి పూజలన్నీ కూడా చాలా ఖర్చుతో కూడినటువంటివి, మినిమం పది లక్షల రూపాయల పైనే ఉంటాయి ఇవన్నీ కూడా. కొంతమంది మన తెలుగు రాష్ట్రాలలో అఘోరిని చూసి కూడా ఆమె దగ్గర ఈ పూజలు చేయించుకున్నారు అనేటువంటి విషయం కూడా తెలియవస్తున్నది. ప్రముఖ హీరో ప్రభాస్ గారు కూడా ఈమె దగ్గర ఈ యొక్క పూజలు చేయించారు, ఎందుకంటే ఆయనకు ఆరోగ్యం బాగాలేక అని కూడా వినికిడి. అందుకనే ప్రభాస్ గారు కూడా ఆమెకు ఒక విల్లా కూడా రాసిచ్చారు. అఘోరికి ప్రభాస్ గారి ఇంటి దగ్గర ఒక విల్లా ఉంది అని కూడా తెలియవచ్చింది. అంతేకాకుండా ఈ యొక్క అఘోరికి ఆమె దారి తప్పిపోయింది. ఆమెకి ఏంటంటే పూర్తి స్థాయి లైంగిక కోరికలు ఉండటం, కొంతమంది యువతలను కూడా ట్రాప్ చేయటం అనేటువంటిది కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ ఈ వర్షిణి అనేటువంటి విషయం ఆమె దగ్గరికి వస్తే, వర్షిణి అనేటువంటి ఆమె అఘోరికి కొన్ని సందర్భాల్లో సమస్య ఎదురైనప్పుడు కాపాడింది. ఒక చెక్ పోస్ట్ దగ్గర ఇబ్బంది ఎదురైనప్పుడు ఈ వెళ్ళి కాపాడింది, సహాయం చేసింది.
ఒక రిపోర్టర్గా.
అందుకని ఆమె ఆమెకు సహా సహాయం చేసింది కాబట్టి ప్రత్యుపకారం చేయాలని చెప్పేసి వాళ్ళ కోరిక మేరకే వాళ్ళ ఇంటికి వెళ్ళటం జరిగింది. ఈ సందర్భంగా కూడా అఘోరి ఈ వర్షిణికి దాదాపు లక్ష రూపాయలు విలువ చేసేటువంటి ఐఫోన్ కొనిచ్చింది. మరి వీళ్ళు అఘోరి దగ్గర తీసుకున్నారు కదా, అగో ఈ వర్షిణి తల్లిదండ్రులు కూడా యాక్సెప్ట్ చేశారు ఆ యొక్క డబ్బుని. అంతేకాకుండా మరికొంత డబ్బు కూడా ఇవ్వటం జరిగింది.
సో డబ్బుతో మభ్య పెట్టేసింది కుటుంబాన్ని మొత్తం.
ఇవన్నీ కూడా తీసుకొని వాళ్ళ వివాహం కూడా జరిగిందని చెప్తున్నారు. వాళ్ళ గదిలోనే వివాహం జరిగిందని కూడా ఆల్రెడీ ఒకసారి వివాహం జరిగింది మా ఇద్దరికని వర్షినే చెప్తున్నది, తల్లిదండ్రుల సమక్షంలో జరిగిందని.
అవును,
అఘోరి ఏమంటున్నారంటే వర్షిణి తల్లిదండ్రులు ఆమెను బేరం పెట్టారు అని చెప్పేసి అతను చెప్పడం జరిగింది. వాళ్ళు కొంత డబ్బును కూడా డిమాండ్ చేయడం జరిగింది.
డబ్బు కోసం వర్షిణిని వేలమేశారంటారా?
నిజంగా ఈ సిగ్గుపడాల్సినటువంటి విషయం, ఈ యొక్క వర్ష తల్లిదండ్రులు ఇంత నీచానికి దిగజారిపోతారు అనేటువంటిది కూడా నిజంగా కలికాలం అని కూడా సూచిస్తుంది. ఇది ఈ యొక్క కలికాలంలో నిజంగా మనుషులు వాయు వరుసలు కూడా మర్చిపోయి ఈ విధంగా కూడా డబ్బు వెనకబడతారు అని కూడా ఉంది. నిజంగా వీళ్ళని చూస్తే కూడా అది నిజమని కూడా అనిపిస్తుంది. ఈ వర్షిని కూడా వాళ్ళ తల్లిదండ్రులు డబ్బులు ఇవ్వటం వల్ల అఘోరి వెంబడి వెళ్ళింది. ఈమె వెళ్ళి కొంతకాలంతో తీర్థయాత్రల పేరుతో తిరగడం జరిగింది. ఆ సందర్భంలో వాళ్ళిద్దరి మధ్య కూడా శారీరక సంబంధం కూడా ఏర్పడింది. వాళ్ళిద్దరు కూడా నగ్నంగా కారులో పడుకునే వాళ్ళని, వాళ్ళ శారీరక కోరికలు కూడా తీర్చుకునేటువంటి వాళ్ళని కూడా ఈ యొక్క వర్షిని వాళ్ళ అన్న కూడా చెప్పడం జరిగింది. ఈ సందర్భంలో కూడా ఆమె అనేక విషయాలు కూడా గమనించింది వర్షిని. అదేంటంటే ఈ అఘోరి అనేటువంటి ఆమెకి కొన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయనే విషయం ఆమె కనిపెట్టింది. అంతేకాకుండా ఆమె కారులో కూడా ఎన్నో నోట్ల కట్టలు ఉంటాయి అనే విషయం తెలుసుకుంది. ఈమె అత్యంత సంపన్నురాలు ఈ అఘోరి.